హాయ్ అండి, అందరికీ నమస్కారం. భోగి పళ్ళు ఎలా పోయాలి? ఏ వయసు పిల్లలకు పోయాలి? భోగి పళ్ళలో ఏ వస్తువులను కలపాలి? అన్ని పూర్తి వివరాలతో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం త్రివిక్రమాయ నమః. భోగి పళ్ళను ఏ విధంగా పోయాలి? ఏ వయసు పిల్లలకు పోయాలి? మొదటగా ఎవరు పోయాలి? భోగి పళ్ళలో ఏ వస్తువులను కలపాలి? ఆనవాయితీ లేని వారు పోయవచ్చా? కింద పడిన రేగు పండ్లను ఏం చేయాలి? ఇలా అన్నింటి గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. తెలుగు వారందరూ జరుపుకునే పెద్ద పండుగ సంక్రాంతి. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగను 4 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటాడు. సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే రోజునే మకర సంక్రాంతి పండుగగా జరుపుకుంటాము. ఈ పండుగ తొలి రోజునే భోగిగా, రెండవ రోజుని మకర సంక్రాంతిగా, మూడవ రోజుని కనుమగా, నాలుగవ రోజుని ముక్కనుమగా పిలుస్తాము. భోగి రోజున ఉదయాన్నే భోగి మంటల్లో పాత వస్తువులను వేయటం ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. భోగి రోజున చేసే బొమ్మల కొలువు ముత్తైదువులతో పేరంటం చేస్తారు. ముఖ్యంగా భోగి పండుగ రోజున సాయంత్రం పెద్దలు తమ ఇంటిలోని చిన్నారుల తలపైన రేగు పండ్లను పోస్తారు. అసలు ఈ భోగి పండ్లను పోయటం వెనుక గల ఆంతర్యం ఏమిటో తెలుసుకుందాం. రేగు పండ్లు, చెరుకు ముక్కలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు, అక్షింతలు ఈ ఐదింటిని కలిపి భోగి పండ్లను సిద్ధం చేసుకోవాలి. వీటితో పాటు నానబెట్టిన ఎర్ర శనగలను కూడా కొందరు కలుపుతూ ఉంటారు. రేగి పండ్లను పిల్లల తలపై పోయడం వలన సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణ్ణి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. భోగి పళ్ళు పోయటం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుందని ఒక నమ్మకం. అందరికీ తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పళ్ళను పోసి దానిని ప్రేరేపితం చేస్తే పిల్లలలో జ్ఞానం పెరుగుతుందని ఒక నమ్మకం. రేగి పండ్లను బదరీ ఫలమని కూడా అంటారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, అర్జునుడు కలిసి బదరీవనంలో ఘోర తపస్సు చేస్తారట. ఆ సమయంలో దేవతలు వారి తలపైన బదరీ ఫలాలను కురిపించారని చెబుతారు. ఆనాటి ఆ సంఘటనకు ప్రతీకగా పిల్లలకు శ్రీమన్నారాయణునిగా భావించి భోగి పళ్ళను పోసే సాంప్రదాయం వచ్చిందని ఒక ప్రతీక. ఈ భోగి పళ్ళను ఏ వయసు పిల్లలకు పోయవచ్చు అంటే గనక 1 సంవత్సరం వచ్చిన పిల్లల నుండి 11 సంవత్సరాలు వచ్చిన పిల్లల వరకు భోగి పళ్ళను పోయవచ్చు. అలాగే అయితే ఈ మొదటిసారి భోగి పళ్ళను పోసేటప్పుడు మాత్రం పిల్లల వయసు బేసి సంఖ్యలో ఉండేలా చూసుకోవాలి. 1, 3, 5 అలా అన్నమాట. భోగి పళ్ళను పోసే విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీ దేవుడి మందిరంలో దీపారాధన చేసి చిన్ని కృష్ణుడి పటానికి కానీ ప్రతిమకు కానీ భోగి పళ్ళను పోయండి.
ఆ తర్వాత నైవేద్యాన్ని పెట్టి హారతి ఇవ్వండి. ఇక భోగిపళ్ళు ఎవరికైతే పోస్తున్నారో వారికి తలంటు స్నానం చేయించి సాంప్రదాయ బట్టలు వేసి తూర్పు ముఖంగా పీట మీద కూర్చోబెట్టాలి. వారికి తల్లి చేతుల మీదుగా కుంకుమ బొట్టు పెట్టి భోగి పళ్ళను పోసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలి. భోగి పళ్ళను పోయటం పిల్లలకు దిష్టి తీయడంగా భావిస్తారు. కాబట్టి ముందుగా వారికి భోగి పళ్ళు పోసేవారు 3 సార్లు తల చుట్టూ సవ్యంగాను, 3 సార్లు అపసవ్య దిశలోగాను తిప్పిపోయాలి. మొదటగా ఇలా తల్లి చేతుల మీదుగా ఇలా భోగి పండ్లను పోసిన తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదువులు కూడా ఇలా భోగి పండ్లను పిల్లల తల మీదుగా పోస్తారు. భోగి పండ్లను అర్కఫలం అని కూడా అంటారు. బదరీ ఫలమని, అర్కఫలమని కూడా పిలుస్తారు. అర్కం అంటే సూర్యుడు. భోగి మరనాడు నుండి సూర్యభగవానుడు దక్షిణాయనముగా నుండి ఉత్తరాయణం వైపు మల్లుతాడు. ఆ రోజునే సంక్రాంతి పండగగా జరుపుకుంటాము. సంక్రాంతి సూర్యుని పండగ కాబట్టి సూర్యుని పోలిన గుండ్రటి రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలం అనే పేరు వచ్చింది. సూర్య భగవానుని ఆశీస్సులు పిల్లలకు లభించాలనే సూచనగా ఈ భోగి పళ్ళను పోస్తారు. అందుకోసం భోగి పళ్ళు పోసే సమయంలో ఆదిత్య హృదయాన్ని మననం చేయటం అనే సాంప్రదాయం కూడా మంచిది. సూర్యుని ఆశీస్సులు అందుకునే కార్యక్రమం కాబట్టి సూర్యాస్తమయంలోపు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెబుతారు. అయితే భోగిపళ్ళు దిష్టికి చిహ్నంగా భావిస్తారు కాబట్టి వీటిని తినడం నిషిద్ధం. భోగిపళ్ళ కార్యక్రమం పూర్తి అయ్యి పిల్లలకు మంగళహారతి పాడిన తర్వాత నేల మీద పడిన భోగిపళ్ళను పెద్దలే ఏరువేసి, ఇలా ఏరువేసిన భోగిపళ్ళను ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ పడవేయాలి. ఈ భోగిపళ్ళ సాంప్రదాయాన్ని ఆనవాయితీ ఉన్నవారే చేయాలి అని ఏ సంబంధం లేకుండా ఎవరైనా ఈ సాంప్రదాయాన్ని కొనసాగించవచ్చు.